సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. కోరింథీయులకు వ్రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. కోరింథీయులకు వ్రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. కోరింథీయులకు వ్రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము.